అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi SSG life to love. ఈరోజు నా వీడియో ద్వారా మనం భగవంతుణ్ణి కోరుకుంటాం, ఎన్నో కోరికలు, దానికోసం పూజలు, వ్రతాలు, నోములు ఏవేవో చేస్తూనే ఉంటాం, దీక్షలు, ఉపవాసాలు అన్నీ బాగుంది. భగవంతుడు కూడా మన కోరికలు నెరవేరుస్తాడు. సరే, మరి ఆయన ఆ భగవంతుడి నుండి నేర్చుకోవాల్సిన కొన్ని పాఠాలు కూడా మనకు ఉన్నాయి కదా, అవి కూడా పాటిస్తే చాలా మంచిది కదా. అయితే నా ఈ వీడియో ద్వారా శివయ్య నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. భక్తులు మహాశివుణ్ణి ఆరాధించడం మాత్రమే కాదు, ఆ భగవంతుడు చూపుతున్న మార్గాన్ని అనుసరించాల్సిన అవసరం కూడా ఉంది. ఈ క్రమంలో పరమేశ్వరుని నుండి ఎన్నో జీవిత పాఠాలు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కోరుకోవడమేనా, నచ్చిన కోరికలు తీర్చాలని పూజలు చేయడమేనా అంటే కాదంటారు పండితులు. ఆ దేవుడు సూచించిన మార్గంలో నడవాలని సూచిస్తున్నారు. పూజలు పునస్కారాలు కన్నా ఇదే ఆయన్ని ఎక్కువగా సంతోషపెడుతుందని చెప్తున్నారు. అందుకే ఆ పరమేశ్వరుడు బోధించే జీవిత సూత్రాలను ఆచరించాల్సిన అవసరం ఉందని సూచిస్తున్నారు. మరి శివుని నుండి నేర్చుకోవాల్సిన ఆ పాఠాలు ఏంటో చూద్దామా? మొదటగా త్యజించడం. శివుని జీవితంలో త్యజించడం ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. శివుడి త్యజింపు ఒక శక్తివంతమైన భావన. ఇది మన జీవితాలను మెరుగుపరచడానికి మనకు ఎంతగానో సహాయపడుతుంది. మనిషి దేన్నైనా వదులుకోవడానికి సిద్ధంగా ఉండాలి. అప్పుడే జీవితంలో ఎదురయ్యే కష్టాలను ఎదుర్కోవడానికి మనం బలంగా తయారవుతాం. అయితే త్యజించడం అంత సులభం కాదు. ఏది శాశ్వతం కాదు అనే జీవిత పరమార్థాన్ని అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే అది సాధ్యం. ఈ స్థితికి చేరుకున్న వారు ఎలాంటి భౌతిక సంపదలకు, భావోద్వేగాలకు ప్రభావితం కాకుండా ముందుకు సాగుతారు. మరొక విషయం కరుణ. మూడో కంటితో భస్మం చేసే కాలరుద్రుడైనప్పటికీ శివయ్య కరుణామయుడు. నిజంగా కష్టాలున్న భక్తులను ఆదుకునేందుకు ఎంత దూరమైన వెళ్తారు. కాబట్టే ఆయన్ని భోలా శంకరుడు అంటారు కదా. ఇదే తరహాలో బలహీనులను రక్షించడానికి ప్రతి ఒక్కరు ముందుకు రావాలని శివతత్వం బోధిస్తుంది. ఇతరుల పట్ల కరుణ చూపడం, క్షమించే గుణం అలవర్చుకోవడం అవసరమని నేర్పిస్తుంది. సమానత్వంగా ఉండడం. శివుడు తన భక్తులందరినీ ఒకే తీరుగా ప్రేమిస్తాడు. వర్గభేదం, లింగభేదాలు ఏవి చూపకుండా వారిని అంగీకరిస్తాడు. తద్వారా మానవ జాతికి సమానత్వాన్ని బోధిస్తాడు. ఈ తరహాలోనే మనం కూడా ఇతరులను గౌరవంగా చూడడం, సమానంగా చూడడం, సహనంగా ఉండడం, అందరినీ ప్రేమించడం వంటివి శివుని నుంచి నేర్చుకోవాల్సిన జీవిత పాఠాలు. మరొక విషయం పరివర్తన. ప్రతికూల పరిస్థితులను కూడా సానుకూలంగా మార్చుకోగల సామర్థ్యం శివశక్తికి ఉంది. ఈ పరివర్తన మానవులకు అవసరం. అందుకే మార్పును అంగీకరించడానికి మీరు కూడా సిద్ధంగా ఉండాలి. మనమందరం ఎల్లప్పుడూ అభివృద్ధి చెందడానికి ప్రయత్నించాలి. మనల్ని మనం తెలుసుకోవడానికి, మన లక్ష్యాలను చేరుకోవడానికి ప్రయత్నించాలి.
మరొక విషయం ధ్యానం. శివుడిని ఎప్పుడు చూసినా ధ్యాన స్థితిలోనే కనిపిస్తారు. మనం కూడా యోగా లేదా ధ్యానం వంటివి అభ్యసించాలి. తద్వారా శారీరక ఆరోగ్యమే కాదు, మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉంటాం. అలాగే ఆధ్యాత్మిక జ్ఞానోదయాన్ని పెంపొందించుకుంటాం. వీటి ద్వారా క్రమశిక్షణ, సమయపాలన, ఏకాగ్రత కూడా మెరుగవుతుంది. కాబట్టి శివధ్యానం అందరికీ అవసరం. మరొక విషయం ఏకత్వం. శివుడు ఏకత్వం మనకు సమైక్యత సామరస్యాన్ని నేర్పిస్తుంది. భిన్నమైన శక్తులను సమన్వయం చేయడం నేర్పిస్తుంది. మనకు జీవితంలో పరిపూర్ణతను సాధించడానికి నేర్పిస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా అనుసరించాలి అని మనం మనస్ఫూర్తిగా అనుకుంటూ ఆ శివయ్య మార్గం నడవాలని కోరుకుంటూ నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి subscribe my channel, give your support, like చేయగలని కోరుకుంటూ thank you for watching. Thank you so much.